Hi friends, welcome back to our channel. ఇప్పుడైతే వీడియో ఏంటంటే టైటిల్ చూసే ఉంటారు కదా, దమ్ బిర్యానీ. అది ఎక్కువ ఎక్కువ ఇంగ్రీడియంట్స్తో కాకుండా తక్కువ ఇంగ్రీడియంట్స్తో సింపుల్ అండ్ ఈజీగా ఎలా చేసేయచ్చు అయితే ఈ వీడియోలో చూసేయండి. ఎక్కడ స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూడండి. చాలా సింపుల్గా అయితే చేస్తాను, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది అనమాట. అండ్ దమ్ బిర్యానీ అంటే 2 అవర్స్ 3 అవర్స్ దాకా పడుతుంది మినిమం. కానీ నేను చెప్పిన ఈ ప్రాసెస్ ఒక్కసారి ట్రై చేశారంటే 1 అవర్లో అయితే అయిపోతుంది అనమాట. చాలా ఈజీ. బిర్యానీ అంటే అమ్మో చాలా పెద్ద పని, పెద్ద ప్రాసెస్ అని ఫీల్ అవుతారు కదా, అలా కాకుండా సింపుల్ అండ్ ఈజీగా అయితే చేసేసుకోవచ్చు. అది ఎలా చేయాలి ఏంటి అన్నది ఇప్పుడైతే చూపిస్తాను చూడండి. నా స్టైల్లో దమ్ బిర్యానీ ఎలా చేయాలనేది ఈ వీడియోలో అయితే చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. కొత్త వాళ్ళు ఎవరైనా నా వీడియోని కొత్తగా చూస్తుంటే వీడియోకి ఒక లైక్ ఇచ్చి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు దమ్ బిర్యానీకి ప్రాసెస్ ఏంటి అన్నది ఇప్పుడైతే చూసేయండి. ఇంకోండి, చికెన్ అయితే ఇలాగా కడిగేసి రెడీగా అయితే పెట్టుకున్నాను అనమాట. లెగ్ పీసులు కూడా వేయించుకొచ్చారు, కడిగేసి నీట్గా ఇలాగైతే పెట్టుకున్నాను. ఈ విధంగా పెట్టుకున్నాను కదా. ఇందులోనూ ఫస్ట్ అయితే పసుపు అయితే వేసుకోవాలి. పసుపు అయితే వేసుకోవాలన్నమాట. పసుపు ఇలా రాసేసుకున్నాక ఇందులోకి కొద్దిగా ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ వేసుకోండి. మొత్తం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పట్టించేసేసి దీంట్లో కారం అయితే వేసుకుందాం. మీకు కారం ఎంత తింటారో అంత కారం అయితే వేసుకోవాలన్నమాట. సాల్ట్. ఇప్పుడు ఇవన్నీ వేసాం కదా, నేనైతే ఇందులో వేయడానికి పొళ్ళు అయితే ఏమి యూజ్ చేస్తానంటే గరం మసాలా అయితే వేసేసుకుంటున్నాను. చూసారు కదా, ఇదైతే 2 ప్యాకెట్లు. స్పైసీ ఎక్కువ ఉంటే బాగుంటుంది కాబట్టి కొంచెం నేనైతే 2 ప్యాకెట్లు అయితే వేస్తున్నాను. ఇంకోటి వచ్చేసి చికెన్ మసాలా అనమాట. కంపల్సరీ ఈ పొళ్ళు అయితే వేసుకోవాలి, ఇవి వేసుకోకపోతే టేస్ట్ అన్నది ఉండదు అనమాట. అందుకనేసి చికెన్ మసాలా, బిర్యానీ మసాలా కూడా ఉంటుంది, బిర్యానీ మసాలా కూడా వేసుకోండి. నా దగ్గర లేదు కాబట్టి 2 పొళ్ళే వేసాను.
వేసి బిర్యానీ పొడి కూడా ఉంటే వేసుకుని ఇలాగ మళ్ళీ ఒకసారి ముక్కలన్నింటికి ఈ మసాలా అన్నది పట్టించాలన్నమాట. కారం, ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవి కూడా వేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోనే ధనియాలు, లవంగాలు, లాలిక్కాయి, గసగసాలు, వెల్లుల్లిపాయలు అన్నీ కలిపింది ఒక మసాలా అన్నమాట. ఇది కూడా వేసుకుంటున్నాను. ఇలా ముక్కలకే ఇప్పుడు నేను చూపించాను కదా, చికెన్ మసాలా, గరం మసాలా అన్నీ వేసుకుని మీ దగ్గర ఇంకా బిర్యానీ మసాలా కూడా ఉంటే బిర్యానీ మసాలా కూడా వేసి చక్క ముక్కలకి ఇలా పట్టించేసుకుని ఇప్పుడు ఇందులోకి మసాలా అంతా అయిపోయాక, పట్టించేస్తాం అన్నీ అయిపోయాక అప్పుడు ఆయిల్ అన్నది పోసుకోవాలన్నమాట. ఒక 2 స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ కూడా ఇలా వేసేసి ముక్కలకి ఆయిల్ కూడా బాగా పట్టించేసాం కదా. ఇప్పుడు ఇందులోకి మనం కంపల్సరీ వేసుకోవాల్సింది ఏంటంటే పెరుగు. పెరుగు అయితే వేసుకుందాం. ఇది చూపించట్లేదు పెరుగు. ఇదిగోండి పెరుగు చక్కగా ఇలాగా గట్టిగా ఉన్న పెరుగు తీసుకుని పులుపు లేని పెరుగు అయితే వేసుకోవాలన్నమాట, గ్రేవీనెస్ కోసం. కొంచెం పైకి ఇందులోకి అరబద్ద నిమ్మకాయ అయితే పిండుకోవాలి. నిమ్మకాయ అయితే ఇలా పిండుకొని ఇప్పుడు ఒకసారి అయితే మళ్ళీ కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కలిపేసిన తర్వాత కొత్తిమీర, పుదీనా, ఇంక ఇవే నేను కలిపేయి. ఇంక ఇంతకు మించి అయితే ఏమి వేయను ఇందులోను. అంటే చాలామంది ఫ్రైడ్ ఆనియన్స్, మనకి పలావ్లో వేసుకునే మసాలా దినుసులు ఉంటాయి కదా, ఆ గరం మసాలాలు అవి ఏమి వేయను. ఓన్లీ ఇలాగ ఉప్పు, కారం, మసాలా, పసుపు, ఇలా కొత్తిమీర, పుదీనా, గరం మసాలా, చికెన్ మసాలా వేసేసి ఇలాగైతే కలిపేసుకుంటాను. చాలామంది ఇందులో ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, టమాటాలు అన్నీ కలిపేసేసి అయితే పెట్టుకుంటారు. కాకపోతే నేను తక్కువగా సింపుల్గా ఇలాగైతే చేసేసుకుంటాను. ఇప్పుడు దీన్ని ఫ్రిడ్జ్లో ఒక 1 అవర్ లేకపోతే హాఫ్ అన్ అవర్ అయినా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుందాం దీన్ని.
ఇదిగోండి, బాస్మతి బియ్యం అయితే తీసుకున్నాను కదా. ఇప్పుడు వీటిని అయితే శుభ్రంగా కడిగేసుకుందాం. 2 సార్లు కడిగేసుకుని నానబెట్టుకుని ఉంచుకోవాలి. మనకి నానితే మనకి బియ్యం అన్నది సాగుతుంది అనమాట, పొడుగు ఎక్కువ అవుతుంది. మనం అప్పటికప్పుడు కడిగి వాటర్లో వేసామంటే పెద్దగా ఇది బియ్యం అన్నది సాగదనమాట. అందుకనేసి శుభ్రంగా 2-3 సార్లు కడిగేసుకుని వాటర్ పోసుకుని ఉంచితే మనము వండేటప్పుడు బియ్యం అన్నది సాగి ఒదిగిద్ది అనమాట. అందుకనేసి ఇప్పుడైతే దీన్ని కడిగేసుకుందాం. ఇదిగోండి, బియ్యం అయితే కడిగేసి నానబెట్టుకున్నాను అనమాట. ఇప్పుడైతే ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా అన్నది కట్ చేసేసుకుందాం బిర్యానీలోకి. ఇప్పుడు దీన్ని అయితే ఒక అరగంట అలాగ వదిలేద్దాం. ఇదిగోండి, బియ్యం కడిగి నానబెట్టేసిన తర్వాత బిర్యానీలోకి, దమ్ బిర్యానీలోకి ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా అన్నది కట్ చేసుకున్నాను. ఫ్రైడ్ ఆనియన్స్ నేను బిర్యానీలో వేస్తాను, కానీ ఎలా వేస్తాను అన్నది ఈ వీడియోలో అయితే చూసేయండి. మనకి మళ్ళీ ఎక్స్ట్రాగా మూకుడు పెట్టి ఆనియన్స్ ఫ్రై చేసే ఆ అవస్థ లేకుండా ఈజీగా సింపుల్గా ఎలా ఫ్రైడ్ ఆనియన్స్ మనం చేసుకోవచ్చు అనేది చూపిస్తాను. ఇప్పుడు ప్రాసెస్, బిర్యానీ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ఇంక ఈ రెండు అయితే వేసుకుంటున్నాను బిర్యానీలోకి. ఇప్పుడు అయితే ప్రాసెస్ అన్నది చూసేద్దాం. ఇలా బిర్యానీకి వెడల్పైన గిన్నె పెట్టుకుని ఇందులో ఆయిల్ అండ్ గీ, ఆయిల్ను నెయ్యి అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ కోసం నేను ఏం చేస్తాను అనేది ఇప్పుడైతే చూసేయండి. ఇప్పుడు ఇందులోకి ఆయిల్ అండ్ నెయ్యి వేసాం కదా, ఇందులోకి నేను సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి వేయకుండా ముందు ఇలా ఇందులో అయితే ఈ ఆనియన్స్ అయితే ఫ్రై చేసేసుకుందాం. చక్కగా మనం ఇలాగే మనం బిర్యానీ చేసే గిన్నెలోనే ఫ్రైడ్ ఆనియన్స్ మనం చేసేసుకోవచ్చు అనమాట. మళ్ళా సెకండ్గా ఇంకొక గిన్నె పెట్టి ఆ గిన్నెలో ఆయిల్ పోసి మళ్ళా వీటిని ఫ్రైడ్ ఆనియన్స్గా వేపే కన్నా, ఫ్రై చేసుకునే కన్నా మనం చక్కగా మనం బిర్యానీ చేసే గిన్నెలోనే ఇలా ఫ్రై చేసేసుకుంటే చక్కగా ఫ్రై అవుతాయండి. మనం డీప్ ఫ్రై చేసే కన్నా ఇలా ఫ్రై చేసింది ఇంకా ఫాస్ట్గా ఫ్రై అవుతాయి అన్నమాట. ఇలా ఒకసారి ట్రై చేయండి. మనకి నూనె వేస్ట్ అవ్వదు, టైము సేవ్ అవుతుంది, పని ఈజీగా అవుతుంది అనమాట. చూసారా, చక్కగా ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు మీకు వీడియోలో అయితే లైట్గా కనపడుతుంది కానీ బయట విడిగా అయితే చాలా బ్రౌన్ కలర్లో అయితే ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఇందులోకి మనకు కావాల్సిన కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ అనేవి పక్కకు అయితే తీసుకుందాం, మనకి పైన వేసుకోవడానికి. ఇప్పుడు ఇందులోకి పలావ్ సరుకులు ఇవైతే వేసుకోవాలన్నమాట. ఇవన్నీ ఇవి మసాలా దినుసులు అనేవి వేసుకోవాలన్నమాట.
గ్రీన్ చిల్లీ, టమాటా, పచ్చిమిర్చి, మసాలా దినుసులు బ్రౌన్ ఆనియన్స్ అయ్యాక ఇలా ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి మగ్గించుకోండి. చక్కగా ఇలా ఫ్రై అయిన తర్వాత కొత్తిమీర, పుదీనా ఇవి అయితే నూనెలో వేసేసుకోవాలి. అవి కూడా వేసుకున్నాక బిర్యానీలోకి కరివేపాకు వేసుకుంటే చాలా బాగుంటుంది అన్నమాట. అందుకనేసి కరివేపాకు కూడా వేసి ఫ్రై చేస్తాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నది వేసుకుంటున్నాను. మసాలా వేసి ఇప్పుడు ఫ్రై చేస్తున్నాను. మనం చికెన్ అన్నది మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, అదైతే ఫ్రిడ్జ్లోంచి తీసుకొచ్చాను అనమాట. ఇదిగోండి, ఈ విధంగా అయితే చక్కగా ముక్కకి ఉప్పు కారం బాగా పట్టింది, బాగా పీల్చుకుంది అనమాట. ఇప్పుడు దీన్ని అయితే బిర్యానీ చేసే కాడికి తీసుకెళ్దాం. ఇప్పుడు ఇదైతే మసాలా అన్నది ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు మనం చికెన్ మ్యారినేట్ చేసి పెట్టుకున్నది ఉంది కదా, ఇప్పుడు ఇందులోకి మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ వేసేసుకోవాలి. ఇలాగ ఒకసారి కలిపేసుకుందాం. ముక్క ఇలా 50% ఉడికాక మనం కొద్ది కూర పక్కకు తీసేసుకుందాం. ఇప్పుడు ఈ గిన్నెలో వాటర్ పోసుకుని అందులో పలావ్ దినుసులు అంటే మసాలా దినుసులు, కొత్తిమీర, ఆయిల్, ఉప్పు వేసేసి ఇలా బాయిల్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఇందులోకి రైస్ వేసేసుకుందాం. బాయిల్ అయిపోతుంది కదా వాటర్. ఇంక ఇటు వచ్చేసి కర్రీకి అయితే వండుతున్నాను, చికెన్ కర్రీకి. ఇప్పుడు ఇది బాయిల్ అయిందిగా, మనం ఇందులో రైస్ అయితే వేసేసుకుందాం నానబెట్టి. ఇదిగోండి, నానబెట్టి ఇలా ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఈ అందులో అయితే వేసేసుకుందాం. ఇప్పుడు ఇదైతే బాయిల్ అవుతూ ఉంది కదా, మనకి రైస్ అనేది ఎక్కువ ఉడకక్కర్లేదు, కొంచెం ఉడికితే సరిపోతుంది మనకి. ఇదిగోండి, ఇలా పలుకు ఉందనంగా మనం దీన్ని ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులోంచి పీసులు అన్నవి సెపరేట్ తీసేసి గ్రేవీ అన్నది కొంచెం ఉంచి ఇప్పుడు ఇందులోకి అన్నది మనం దమ్ చేసేసుకుందాం. రైస్ అన్నది బాయిల్ చేసేసాను కదా, ఇంకా అదైతే ఇప్పుడు ఇందులో వేసేసుకుందాం.
ఇప్పుడు మనం పీసులు తీసుకున్నాం కదా, ఆ పీసులను ఇప్పుడు మధ్యలో రైస్ అడుగునేసి పైన మధ్యలో చికెన్ ముక్కలు అనేవి పెట్టేసుకుందాం ఇలాగా విడివిడిగా. ఇప్పుడు ఇవన్నీ పెట్టేశాక చూపిస్తాను. పీసులన్నీ పెట్టేసుకున్నాక మిగిలిన మిగతా రైస్ని కూడా వీటిపైన ఇలా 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 వేసేసుకుందాం. మిగిలిన గ్రేవీని ఇలాగా పైన మనం ఇందులో వేసేసుకుందాం. పైనేమో కొత్తిమీర, మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్, మొత్తం కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్, కొంచెం నెయ్యి వేసేసుకుని ఇప్పుడు దీన్ని దమ్ చేసేసుకుందాం. కిందలాగా మనం దోశలు వేసుకునేది పెనం పెట్టుకుని దానిపైన ఈ గిన్నె అయితే పెట్టుకోవాలి. దీనిపైన బరువు ఏదైనా పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని 10 నిమిషాలు దమ్ చేసేసుకుందాం. ఇలా గిన్నె పెట్టి ఇందులో వాటర్ పోసేసుకుని ఇలా దమ్ అయితే చేసుకోవాలన్నమాట. ఇప్పుడు 10 నిమిషాలు వదిలేద్దాం. అయితే దమ్ అయితే చేసేసాను. ఒక 10 మినిట్స్ దమ్ చేసేసాక 10 నిమిషాలు అలాగే వదిలేసాను. దమ్ చేసిన తర్వాత ఇంకా మళ్ళీ 10 నిమిషాలు మనం అలాగే వదిలేస్తే ఫైనల్గా మన దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో కదా, చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. మెతుకు కూడా బాగా ఉడికింది అనమాట. ఇప్పుడు చూపిస్తాను చూడండి, ఇదిగోండి బాగా ఉడికింది, బాగా ఉడికింది. ఇప్పుడు పీసులు ఎలా ఉన్నాయి అన్నది చూసేద్దాం. ఎంత పర్ఫెక్ట్గా దమ్ అయిందో. లెగ్ పీస్ చూసారా ఎంత బాగా పర్ఫెక్ట్గా దమ్ అయిందో. బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చూసారా ఎంత బాగా అయిందో. పీస్కి చక్కగా ఉప్పు కారం అయితే బాగా పట్టింది అనమాట. ఇలా అయితే బిర్యానీ అయితే చేసాము. చూసారా ఎంత కలర్ఫుల్గా బాగుందో కదా చూస్తుంటే. తిని టేస్ట్ చేసి ఎలా ఉన్నది అనేది చెప్తారు. ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరీ ముఖ్యంగా ఎంత కష్టపడి వీడియో తీసినందుకు ఈ వీడియోకి ఒక లైక్ అయితే ఇస్తారని అయితే అనుకుంటున్నాను.
బిర్యానీ అదిరిపోయింది, సూపర్ ఉంది.
ఇప్పుడు నేనైతే పెట్టేసుకున్నా. ఇది చికెన్ కర్రీ వండాను కదా, అదనమాట. ఇది గ్రేవీ కోసం పక్కన పెట్టేసుకున్నా. ఇప్పుడు నేను టేస్ట్ చేస్తున్నాను. లెగ్ పీస్ కూడా బాగా ఉడికింది. అక్కడ మా పాప, ఇక్కడ నేను పెట్టుకుని టేస్ట్ అయితే చేస్తున్నాం. ఉల్లిపాయ టేస్ట్ అయితే సూపర్ ఉంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కావాలంటే కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.
Bye bye.